హాయ్ ఫ్రెండ్స్, రాఖీ పౌర్ణమి రోజు మా ఆయనకు వర రాఖీ కట్టింది. సుమనన్న సుమనన్న అని పిలుస్తూ ఉంటుంది. సొంతమే కానక్కర్లేదు కదండి, అన్న తమ్ముడు అని భావించే వాళ్లకు ఎవ్వరికైనా అక్క చెల్లెలు రాఖీ కట్టొచ్చు అనమాట. రాఖీ కట్టంగానే మా ఆయన కళ్ళల్లో ఆనందం చూడండి. అక్షతలతో ఆశీర్వదించిన తర్వాత డైరీ మిల్క్ గిఫ్ట్గా ఇచ్చాడు. అలాగే మా పిల్లలిద్దరికీ మా అక్క కూతురు రాఖీ కట్టింది. తమ్ముళ్ళు ఇద్దరు అక్క దగ్గర ఆశీర్వాదం తీసుకొని తాంబూలం ఇచ్చారనమాట. అలాగే అందరికంటే చిన్న చెల్లెలు కీర్తి పాప కూడా మా రోహిత్కి రాఖీ కట్టింది. ఆ తర్వాత చందన వచ్చి మా రోహిత్కి రాఖీ కడుతుంది. మా రోహిత్కి చెల్లెలవుతుంది. రాఖీ కట్టిన తర్వాత హారతి ఇచ్చేసిందండి. ఆ తర్వాత స్వీట్ తినిపిస్తుంది. ఒకేసారి నోట్లో పెట్టుకోవాలంటండి. అన్నయ్య కాబట్టి చెల్లెలని అక్షతలతో ఆశీర్వదించి చాక్లెట్ గిఫ్ట్గా ఇచ్చాడండి. ఆ రోజు మా కాంప్లెక్స్లో మగపిల్లలందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మాకిన్ని రాఖీలు కట్టారు, మాకిన్ని రాఖీలు కట్టారని. ఆ రోజంతా చేయి చూసుకోవడమే సరిపోయిందండి. అలాగే వర్ష కూడా రాఖీ కట్టింది. మాకు ఆడపిల్లలు లేకపోయినప్పటికీ వీళ్ళందరూ మా పిల్లలకి రాఖీ కట్టే లోపల మాకు చాలా సంతోషంగా అనిపించింది. మా రాఖీ పౌర్ణమి ఈ విధంగా జరిగింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.